హాయ్ అండి, నేను మీ శివ సౌమ్య. నేను వచ్చేసి ఇవాళ పల్లీల పచ్చడి విత్ మొక్కజొన్న గారెలు చూపిస్తున్నానండి. ముందుగా మనం పల్లీలు, పచ్చిమిర్చి ఈ విధంగా వేయించుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా కరివేపాకు, పుట్నాల పప్పు, జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను నేను. ఈ విధంగా తగినంత వేసుకొని గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అదే బౌల్లో కొద్దిగా ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. మనం ఒక కప్పు మొక్కజొన్నలు, పచ్చి మొక్కజొన్నలు, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, ఎండుమిర్చి, జీలకర్ర, తగినంత ఉప్పు. చూసారు కదండి, ఈ విధంగా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అయిపోతుంది, ఈ విధంగా స్మూత్గా వచ్చేస్తుంది. దీంట్లో మనం కొద్దిగా బియ్యం పిండి కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం వీటిని చిన్న చిన్నగా గారెలుగా చేసుకొని ఆయిల్లో, ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వే కాల్చుకోవాలండి. వీటి వీటికి కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది కాలడానికి. మంచిగా వేగిపోవాలంటే కొద్దిగా టైం పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా మంచిగా కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా మిగతా పిండి మొత్తం అట్లానే వేసేసుకోవాలండి. పిల్లలు పెద్దలు అనేది ఏమీ లేదు, చాలా ఇష్టపడి తినేస్తారు ఎవరైనా కూడా. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చూసారు కదా, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఎలా ఉన్నాయో, మంచి కలర్ వచ్చేసినాయి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.